హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Shirshee vlogs. ఈరోజు వచ్చేసి మామిడికాయ తంట ఎలా చేయాలో చూపిస్తానండి. మామిడికాయలు మామూలు గుజ్జులా పిండేసుకొని, జ్యూస్కి ఎలా పిండి అలా పిండేసుకొని మిక్సీ పెట్టేసుకొని ఒక దాకలో ఇలా పోసుకోవాలండి. పోసుకున్నాక ఉడకనిచ్చుకోవాలి కొంతసేపు. కొంతసేపు ఉడికినాక మనకి తగినంత మనం తినే స్వీట్ని బట్టి బెల్లం వేసుకోవాలండి. ఇలా ఉడుకుతుంది. బాగా దగ్గరికి వచ్చేలా ఉడికించాలండి. ఇలా దగ్గరికి వచ్చేలాగా ఉడుకుతుందండి. చూడండి, బాగా చిక్కబడిపోద్ది. ఆ చిక్కబడిపోయిన తర్వాత ఒక ప్లేట్లో కొద్దిగా నెయ్యి రాసుకొని దాన్ని స్ప్రెడ్ చేసేసేసి దాన్ని బాగా స్ప్రెడ్ చేసి దాన్ని ఇలా ఒక ప్లేట్లో పోసేసుకోవడం అండి. అలా పోసేసుకున్నాక మొత్తం ట్యాప్ చేసేస్తే ఏమి లేకుండా ఇలా అవుతుందండి. దాన్ని ఎండలో పెట్టాలి 2-3 రోజులు. బాగా ఎండలో పెట్టిన తర్వాత ఇలా వస్తుంది. బాగా వచ్చిన తర్వాత అట్లా అలా అట్లాగా వస్తుందండి. వచ్చిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవడమేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చిన్న చిన్న ముక్కల కింద కోస్తే ఇలా వచ్చిందాన్ని మనం ఎందులో అన్నా వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుందండి. శీర్ష బాబు చూడండి తీసుకుని ఎలా వెళ్ళిపోతుందో. Thank you for watching. Subscribe.